10 మందికి మేలు చేసే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేయాలని, అందుకు స్థానిక శాసనసభ్యుడిగా నా సహకారం ఎప్పుడూ ఉంటుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆదివారం ఉదయం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో 12వ డివిజన్ చింతారెడ్డిపాలెనికి చెందిన యువకులు టీడీపీలో చేరారు. వారికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమిని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తామన్నారు. అందరం కలసికట్టుగా ఒకతాటిపై ఉండి ప్రజలకు అందుబాటులో ఉందామని, నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ incharge Datla Chakravardhan Reddy, cluster incharge Sabir Khan, TDP నాయకులు అబ్రహం, తనుజ, ఏసయ్య, చిన్నబాబు, సందీప్, జశ్వంత్, క్రాంతి, నందకుమార్, ఉదయరాజ్ తదితరులు పాల్గొన్నారు.
12వ డివిజన్ చింతారెడ్డిపాళెం గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీలో నూతన చేరికలు జరిగాయి. దీంట్లో అజ్జికంటి హరేంద్ర, అజ్జికంటి వాసు, అలాగే అజ్జికంటి రాము మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు చింతారెడ్డిపాళెం గ్రామంలో ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి రాజకీయాలకు దూరంగా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కేవలం మా స్థానిక నేతలు పార్టీ పట్ల వాళ్ళకున్న స్థానిక నేతలకి పార్టీ పట్ల ఉన్న అభిమానంతో వారు గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతానికి వాళ్ళు చేసిన కృషి పట్ల వీరందరూ కూడా, అలాగే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు ముఖ్యంగా 12 డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల వీరందరూ ఆకర్షితులై ఈరోజు మా పార్టీ నాయకుల సమక్షంలో అలాగే కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారి సమక్షంలో అందరినీ కూడా హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే గ్రామాల్లో కూడా అందరూ కూడా ఒకసారి రాజకీయాల పట్ల ఆకర్షితులవుతున్న యువత కూడా అందరూ ఆలోచించుకోండి. తెలుగుదేశం పార్టీ అనేది మరియు కోటంరెడ్డి సోదరులు అనే వ్యక్తులు నూతనంగా రాజకీయాలు రావాలి, రాజకీయాలు చేయాలి అనే యువతకు దిశానిర్దేశకులు. ఎందుకంటే మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించి ఈరోజు రాజకీయాల్లో తగిన ప్రాధాన్యత, తగిన గౌరవం కల్పించారు. అలాగే ఎవరైతే రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఇంతకన్నా గొప్ప వేదిక దొరకకపోవచ్చు, దొరకదు కూడా. మేము చేస్తున్న అభివృద్ధి పట్ల ఆకర్షితులై నెల్లూరు రూరల్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎవరైనా కానీ రాజకీయాల్లోకి రావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీకు మీ అండగా ఉండి మీ రాజకీయాలకి మేము భవిష్యత్తులో కూడా మీ అందరూ కూడా మేము రాజకీయ నిర్దేశకులుగా ఉంటామని తెలియజేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.